Hi guys, welcome to Ruthvi talks. మేము ఏంటి ఈరోజు షాపింగ్కి వచ్చాము అనుకుంటున్నారా? అవును, ఇక్కడ క్యాంటీన్కి వచ్చాము. కొంచెం సామాన్లు అయిపోయింది తీసుకుందామని వచ్చాము. ఇక్కడైతే ఫస్ట్ ఏమేమి ఉంటాయంటే ఎంటర్ అవుతూనే ఇక్కడ ఇలాగ షాంపూస్, పౌడర్స్ అవన్నీ పెట్టింటారు. ఇక్కడ హిమాలయ ప్రోడక్ట్స్ కూడా దొరుకుతాయి. Himalaya hair oil, massage oil, ఇలాగా body wash, body lotion, shampoo ఇలాగ అన్నీ దొరుకుతాయి హిమాలయ ప్రోడక్ట్స్ అన్నీ. ఇక్కడ చూసారా, ఇక్కడ హ్యాండ్ వాష్, ఇలా లిక్విడ్, డెటాల్ లిక్విడ్ అవన్నీ ఎన్ని ఉన్నాయో. అంటే ఒక దాంట్లోనే వెరైటీ టైప్స్ ఆఫ్ కంపెనీస్లో దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే కొంతమందికి కొన్ని నచ్చితే కొంతమందికి కొన్ని నచ్చవు కదా. ఇక్కడ చూసారా, Fair and Lovely, lip balms, lipsticks అవి కూడా ఉంటాయి. నెయిల్ పాలిషెస్ కూడా ఉంటాయి. ఇక్కడ జిల్లెట్ క్రీమ్స్ అవన్నీ దానికి షేవింగ్ సంబంధించిన ఒక సెక్షన్ అనమాట. ఇక్కడ చూసారా, సోప్స్లో కూడా లక్స్, డవ్, సంతూరు, మార్గో ఎన్ని ఉంటాయి అసలు. హెయిర్ ఆయిల్స్ కూడా చూసారా ఎన్ని ఉంటాయి. నవరత్న హెయిర్ ఆయిల్, ఇక్కడ గార్నియర్ది అది హెయిర్ కలరు. ఇక్కడ సర్ఫ్ ఎక్సెల్లో కూడా టూ టైప్స్ ఉంటాయి, పెద్దవి ఉంటాయి, సోప్స్ చిన్నవి కూడా ఉంటాయి. ఇక్కడేమో హెయిర్ ఆయిల్స్ అన్నీ నీట్గా అరేంజ్ చేసి పెడితేనే మనం కూడా నీట్గా తీసుకొని వెళ్ళడానికి ఉంటుంది. ఎక్కడంటే అక్కడ కానీ మనం ఉంటామా? ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ సామాన్ తీసుకెళ్ళి అక్కడ పెడతారు, అక్కడ సామాన్ తీసుకెళ్ళి ఇక్కడ పెడతారు, మళ్ళీ వాళ్ళు అక్కడే పెట్టేసుకుంటారు చూసుకొని. క్లీనింగ్ ప్లస్ హెయిర్ ఆయిల్ కూడా ఉంది, కానీ ఎవరు వాడతారు cleaning plus hair oil? Maximum ఎవరు వాడరు నాకు తెలిసి, వాటికా ఇవే వాడతారు. సో ఇక్కడ చూసారా, ఇది ఏంటంటే రోల్ అనమాట. పూరీస్ అవి చేస్తారు కదా, అది ఒక రోలు. ఇక్కడ పైన ఏంటంటే అన్ని కుక్కర్స్, ఇండక్షన్ స్టవ్స్, ప్యాన్స్, అదే దోశ తవ్వ అంటారు కదా, అవన్నీ ఇక్కడ పైన పైన పెడతారు. ఎందుకంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా రైస్ కుక్కర్స్, ఇలాగ థర్మోస్ బాటిల్స్ ఇవన్నీ పైన ఉంటాయి. ఇక్కడ పేస్ట్ అన్నీ, పేస్ట్ కోల్గేట్ అవన్నీ పేస్ట్ అనమాట. ఇక్కడ కింద అన్ని సర్ఫ్, రిన్, సర్ఫ్ ఎక్సెల్, ఇలాగ ఏరియల్ ఇవన్నీ సర్ఫ్ సెక్షన్ కింద అంతా. ఒక సైడ్ అన్నీ ఇక్కడ చూసారా, ఇక్కడ వెట్ వైప్స్ ఉన్నాయి కదా, ఇవి వెట్ వైప్స్ హిమాలయ ఉంటాయి, జాన్సన్స్ బేబీ రెండు ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నీ చెప్పాను కదా, పేస్ట్ అవన్నీ ఇక్కడ సైడ్ కొన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే అన్నీ సోప్స్ అవన్నీ ఇక్కడ సైడ్కి పెట్టారు. ఇవి చూసారా, ఇవి జెల్స్ అనమాట. అదే బాత్రూంలో పెట్టుకుంటారు కదా ఆ జెల్స్ ఇవన్నీ. ఇవి అయితే ఒకటే ఉన్నాయి, ఓడోనిల్ కూడా ఉంటుంది మామూలుగా అయితే. ఇక్కడేమో ఇవే ఉన్నాయి. ఇది చాలా పెద్ద క్యాంటీన్, సో అందుకనే ఇలా ఒకటే దాంట్లో ఇన్ని టైప్స్ ఉంటాయి. చిన్న క్యాంటీన్లో అయితే ఇన్ని ఉండవు. చూసారా, మా రుత్వి అది తీసి అక్కడ పెట్టేస్తా ఉంది, నా వెనకాలనే ఉంటుంది, అన్నీ తుంటరి పనులు అన్నీ చేస్తూ ఉంటుంది. ఇక్కడ నార్మల్గా టిష్యూస్ అవి ఉన్నాయి. ఇక్కడ ఆల్ అవుట్స్ ఉన్నాయి చూసారా, గుడ్ నైట్ ఉంటాయి మ్యాక్సిమం అవే ఉంటాయి, ఒక్కోసారి ఆల్ అవుట్ కూడా ఉంటాయి. ఇక్కడ ఇవేంటంటే కింద బ్రషెస్, టాయిలెట్ బ్రషెస్. ఇక్కడ ఏంటంటే షాంపూస్ అని చెప్పాను కదా, అక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని పెట్టారు. అక్కడ ప్లేస్లు సరిపోవట్లేదేమో అందుకే ఇక్కడ కూడా పెట్టారు. ఇవేంటంటే మాప్స్. ఇక్కడ ఇల్లు ఊడ్చుకునే చీపుర్లు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఉంటాయి. ఇక్కడ చూసారా అన్నీ ప్యాంపర్స్, డైపర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కిట్ ఉంది, హిమాలయ కిట్ కూడా ఉంది చూసారా. ఫస్ట్ మా రుత్వి పుట్టినప్పుడు వీళ్ళ నాన్న అది తీసుకొచ్చారు ఒకటి. తర్వాత ఇంకా నార్మల్గా సపరేట్గా ప్రోడక్ట్స్ అన్నీ తెచ్చుకుంటున్నాను నేను. ఇక్కడ వచ్చేసి సాల్ట్ చూసారా, సాల్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ ధూప్ స్టిక్స్, ధూప్ స్టిక్స్ అగరబత్తీలు అవన్నీ ఇక్కడ పైన ఉంటాయి. ఇక్కడ చైర్స్, బకెట్స్ ఇవన్నీ ఉన్నాయి. లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి చూసారా. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అంత నచ్చవు, ఎప్పుడు చూసినా ఇది ఒక మోడలే ఉంటుంది. సో అందుకే నేను ఎప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ తీసుకోలేదు. ఒకసారి వాచ్ ఏమో తీసుకున్నాను. స్పోర్ట్స్ షూ అవన్నీ కూడా ఉంటాయి. టీ షర్ట్స్ కూడా ఉంటాయి. ఒకసారి నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ మ్యాగీ న్యూడిల్స్ అవన్నీ ఉన్నాయి చూసారా. ఇక్కడ సోంపు కూడా ఉంది. ఇక్కడ వేఫీస్ ఇవన్నీ ఇటు సైడ్ పెట్టారు. చాకోస్, ఇది బిస్కెట్ సెక్షన్. ఇది పిల్లలకి ఇష్టమైన సెక్షన్. మా పిల్లలు ఇంక చూస్తే ఇంక మా రుత్వి అయితే తినేదేమో కానీ అన్నీ తీసుకొచ్చేస్తుంది. ఇది కావాలి అది కావాలి అన్నీ పెడుతుంది. నేను మళ్ళీ తీసేస్తాను, ఇది వద్దు నాన్న అని చెప్తుంటాను. ఇక్కడ పైన వచ్చేసి తాజ్ మహల్ అవన్నీ టీ పౌడర్, ఇక్కడ రెడ్ లేబుల్ అవన్నీ పెట్టారు. ఇక్కడ కార్న్ఫ్లెక్స్ కూడా ఉంది చూసారా. ఇక్కడ అన్నీ వచ్చేసి మసాలా ఐటమ్స్ అన్నీ, పసుపు, ధనియా, జీలకర్ర ఇలాగా అన్ని మసాలా ఐటమ్స్ ఉంటాయి. మొత్తం గరం మసాలా అవన్నీ, చికెన్ మసాలా అవన్నీ ఉంటాయి. ఇక్కడేమో చూసారా, ఇవేంటో జ్యూస్ టైప్స్ అన్నమాట. మాకు తెలీదు ఇవి, నేను ఎప్పుడు తీసుకోలేదు. జ్యూస్ లాగానే ఉంటాయి అవి, ఏంటో తెలియదు. చాలామంది తాగుతుంటారు కదా ఎనర్జీ డ్రింక్స్ లాగా. అలాగే ఇవి వచ్చేసి బాస్మతి రైస్ చూసారా. ఇక్కడ ఫైవ్ కేజెస్ ప్యాకెట్స్ అవన్నీ ఉంటాయి. మ్యాగీ మసాలా, పాస్తా మసాలా అవి కూడా ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అన్ని నమ్కిన్ ఐటమ్స్, అదే మిక్చర్ అంటారు కదా అలాగా ఉంటాయి అన్నీ. ఇక్కడ పీనట్స్, ఇక్కడ పైన బిస్కెట్ సెక్షన్ అని చెప్పాను కదా. ఇక్కడ మ్యారీగోల్డ్ చూసారా, క్రీమ్ బిస్కెట్స్, డార్క్ ఫ్యాంటసీ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ కింద వచ్చేసి అన్నీ చెప్పాను కదా ఇందాక, బఠానీలు ఇలాగ మిక్చర్, ఏమైనా మిక్చర్ ప్యాకెట్స్ అవన్నీ కింద ఉంటాయి. ఆలు భుజియా ఇలాగ అన్ని అన్నీ వచ్చేసి కింద సెక్షన్లో నీట్గా పెట్టేసి ఉంటారు. ఇక్కడ పైన చూసారా, ఈ చాక్లెట్స్ అసలు తీసుకొనివి, ఎందుకంటే తీసుకుంటే వీళ్ళకి ఇదే పని తింటూనే ఉంటారు. సో అందుకే తీసుకొని నేను ఎలాగో డైరీ మిల్క్ అవన్నీ తింటూ ఉంటారు, ఎందుకు మళ్ళీ ఏమైనా తీసుకోవడం అని. ఇక్కడ చూసారా సెర్లాక్ కూడా ఉంటుంది. సెర్లాక్ పిల్లలకి పెడతాం కదా, పాల పొడి అవన్నీ ఉంటాయి. చూసారా పాల పొడి ఉంది పైన. పిల్లలు సిక్స్ మంత్స్ నుంచి పాల పౌడర్ యూస్ చేస్తాం కదా, అవి కూడా ఉంటాయి. ఇక్కడ నెయ్యి ఇవన్నీ. ఇది చూసారా, ఇది మస్టర్డ్ ఆయిల్. చాలా మంది ఇటు సైడ్ వాళ్ళు వంటలోకి ఇదే వాడతారు. మనమైతే సన్ఫ్లవర్ ఆయిల్ అలా వాడతాం కదా, వీళ్ళైతే మ్యాక్సిమం ఇదే వాడతారు.
ఇక్కడ పైన చూసారా
చూసారా ఓట్స్ అవన్నీ, ఓట్స్ ముస్లి అంటారు కదా, అది కూడా ఉంటాయి. ఇక్కడ జ్యూసెస్ చూసారా, ఇవన్నీ రియల్ జ్యూస్ అవన్నీ ఉంటాయి. కాఫీ పౌడర్ ఇక్కడ చూసారా, ఇది అల్లం పేస్ట్ అంటారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా ఉంటుంది. ఇక్కడ గ్లూకోన్ డి అన్నీ ఉంటాయి. పైన వచ్చేసి కస్టర్డ్ పౌడర్ అదంతా, కింద హనీ బాటిల్స్, ఇలా మిల్క్ మేడ్, అవన్నీ ఇక్కడ కింద ఉంటాయి. ఇది వచ్చేసి ఏంటో అనుకోవద్దండి, ఇది టేబుల్ సాల్ట్. ఇందాక చూసారు కదా ప్యాకెట్లో ఉంది, ఇది ఇక్కడ బాక్స్లో వచ్చేసింది. మనం ఫ్రిడ్జెస్ అవి కూడా తీసుకోవచ్చు, కాకపోతే ముందు బుకింగ్ చెప్పాలి, అప్పుడైతేనే ఇస్తారు. కూలర్స్ అవి కూడా తీసుకోవచ్చు మనము. ఇక్కడ సూప్స్ కూడా దొరుకుతాయి, నార్ సూప్స్ దొరుకుతాయి. ఇక్కడ ఏమున్నాయంటే ప్రస్తుతానికి స్వీట్ కార్న్ సూప్ ఉంది, టమాటో సూప్ ఉంది. వీళ్ళ నాన్న తీసుకొని అని అడిగింటే వద్దులే ఎందుకు, ఎప్పుడు తినం కదా, కొత్తగా ఎందుకు ఎక్స్పెరిమెంట్ అన్నారు. ఇక్కడ హర్షీస్ అని ఉంది కదా, చాక్లెట్ సిరప్ ఉంటే తీసుకునేదాన్ని, స్ట్రాబెర్రీ ఉంది అందుకే తీసుకోలేదు. సో ఇక్కడ చూసారా నెయిల్ పాలిష్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, నెయిల్ పాలిష్ రిమూవర్ కూడా ఉంటుంది. మా రుత్వి అయితే ఒక చోటు ఉండట్లేదు, అటు ఇటు తిరుగుతుంది, అది తీసుకొచ్చి నా దాంట్లో కూడా వేస్తుంది, ఇది తీసుకో ఇది తీసుకో అనేసి. సో ఇక్కడ ఏంటంటే వాచెస్ అవి కూడా ఉంటాయని చెప్పాను కదా, పోయినసారి ఒక వాచ్ తీసుకున్నాను నేను. ఇక్కడ ఎంటర్ అవుతూనే పిల్లలు చాక్లెట్ది ఉంటుంది ఒకటి, చాక్లెట్స్ అన్నీ ఉంటాయి, ఎందుకంటే పిల్లలు చూస్తే కావాలి కావాలి అంటారు కదా, అలాగే చాక్లెట్స్ కనిపిస్తూ ఉంటాయి, ఎక్కడ చూసినా ఇవే ఫస్ట్ ఉంటాయి కదా. ఇక్కడ అన్నీ తీసుకున్నాం, మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాం. వీళ్ళ నాన్న కూడా వచ్చారు, ఆ లోపు ఫస్ట్ తీసుకోమన్నారు, నేను తీసుకుంటా ఉన్నాను, ఆ లోపు వీళ్ళ నాన్న కూడా వచ్చారు. ఇక్కడ క్యాంటీన్ అని వెళ్తామే కానీ ఒకటి అనుకుంటే ఒకటి తీసుకుంటాం, ఇది కూడా డీమార్ట్ లాగే ఉంటుంది సేమ్, ఒకటి వెళ్ళి దాన్ని తీసుకుని వెళ్ళి ఒకటి తీసుకుంటాము. సో ఇదన్నమాట మా క్యాంటీన్, మొత్తానికి ఇలాగైతే ఉంటుంది. ఎక్కడ చూసినా అంతా సేమ్ ప్యాటర్నే, కానీ కాకపోతే కొంచెం చిన్న క్యాంటీన్స్లో కొంచెం అన్నీ దొరకవు. ఇక్కడ చూసారా జిల్లెట్ బ్లేడ్స్, ఇక్కడ వాలిన్ స్ప్రే, మూవ్, ఇవన్నీ జెండు బామ్ ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. సీసీ కెమెరా కూడా పెట్టింటారు, ఎందుకంటే వాళ్ళకి తెలియాలి కదా, ముందు జాగ్రత్త కోసం అయితే పెట్టింటారు. ఇక్కడ మేము బిల్లు వేయించుకొని వెళ్ళిపోతున్నాము. అంతే వీడియో, బాయ్ బాయ్. నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.